రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో శ్రీ రాజరాజేశ్వర కార్పెంటర్స్ సేవ్స్ సొసైటీ వేములవాడ సంఘం నూతన అధ్యక్షుడిగా బోగోజి ఆంజనేయులు చారి ఆధ్వర్యంలో వేములవాడ పట్టణ నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం జరిగింది. ముఖ్య అతిథులుగా విశ్వబ్రాహ్మణ ఐక్య సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి సనుగుల సత్యం, వేములవాడ మండల అధ్యక్షులు చంద్రం రవీంద్ర ఆధ్వర్యంలో నూతన అధ్యక్ష ఉపాధ్యక్ష కార్యవర్గం ప్రమాణ స్వీకారం చేశారు. వేములవాడ పట్టణ విశ్వబ్రాహ్మణ అధ్యక్షునిగా బోగోజి ఆంజనేయులు, ప్రధాన కార్యదర్శి స్తంభంపల్లి శ్రీధర్, కోశాధికారిగా వేములవాడ ఆంజనేయులు, గౌరవ అధ్యక్షులుగా దర్శనాల శంకరయ్య, ఉపాధ్యక్షులు గణేష్ కసార్ల, కరుణాకర్, స్తంభంపల్లి వెంకటస్వామి, సంయుక్త కార్యదర్శి వేములవాడ వీరాచారి, సహాయ కార్యదర్శిగా కంచెల తిరుపతి, ముఖ్య సలహాదారుడు పుప్పల దేవయ్య, కార్యదర్శి చంద్రం సతీష్, ప్రచార కార్యదర్శిగా చంద్రం లక్ష్మణ్ మరియు కార్యవర్గ సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా అధ్యక్షులు ఆంజనేయులు చారి మాట్లాడుతూ సంఘ సభ్యులను కలుపుకొని సంఘాన్ని అభివృద్ధి చేస్తానని తెలపడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం విశ్వబ్రాహ్మణులకు కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని, మేము కష్టపడి పనిచేసే వాళ్లమని, విశ్వబ్రాహ్మణులకు న్యాయం చేయాలని సొసైటీ ద్వారా ప్రభుత్వాన్ని కోరారు.
ఉంటే మనం అందరం కలిసికట్టుగా ఉండి ఐక్యతగా ఉండి ఎమ్మెల్యే గారి దగ్గర కానీ మరి ఎంపీ దగ్గర కానీ పోయి మన యొక్క బాధలు విన్నవించుకుందాం. అధ్యక్షుల ద్వారా త్వరలోనే మనం గౌరవ ఎమ్మెల్యే గారిని కలిసి మన యొక్క బాధలు, మనకు రావాల్సిన నిధులు విధులు గురించి వారి ద్వారా చర్చించి మనము వారిని కోరాలని ఈ సభాముఖంగా అందరి తరఫున నేను కోరుతున్నాను. జై విశ్వకర్మ, విశ్వబ్రాహ్మణ ఐక్యత, విశ్వబ్రాహ్మణుల ఐక్యత, విశ్వబ్రాహ్మణుల ఐక్యత.
జై విశ్వకర్మ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఈరోజు కార్పెంటర్ సేవ్ సొసైటీ ఆధ్వర్యంలో నూతనంగా అధ్యక్ష, ప్రధాన కార్యదర్శి, కోశాధికారి, ఉపాధ్యక్ష నూతన కమిటీ ఎన్నుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి జిల్లా ప్రధాన కార్యదర్శి సన్న సత్యం గారు, మండల అధ్యక్షులు చంద్రం రవీందర్ గారు హాజరు కావడం జరిగింది. అదేవిధంగా కార్పెంటర్ మాజీ అధ్యక్షులు కానీ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు కూడా ఈరోజు అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది. అధ్యక్ష పదవి ఎన్నుకోవడం జరిగింది. ఇట్టి అధ్యక్ష పదవికి బోగోజీ ఆంజనేయ సారు అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. దీనికి నాకు సహకరించినటువంటి విశ్వబ్రాహ్మణ సోదరులకు పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు తెలుపుతున్నాను. సంఘంని అందరి సభ్యులందరినీ కలుపుకొని సంఘ అభివృద్ధికి పాటుపడతానని మీ ముందు అందరి ముందు మాట ఇస్తున్నాను. అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికి కూడా మన విశ్వబ్రాహ్మణులకు ఏమీ చేయడం లేదు. ఒక కార్పొరేషన్ విశ్వబ్రాహ్మణులకు ఇచ్చిందని కొంతమంది అంటుర్రు, ఇవ్వలేదని కొంతమంది అంటుర్రు. దీనికోసం మన రాష్ట్ర ప్రభుత్వం అధికారంగా మా విశ్వబ్రాహ్మణుల కార్పొరేషన్ ఒక పత్రిక ప్రకటన ద్వారా వెలువడించాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరడం అవుతుంది. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.
జై జై విశ్వకర్మ.
సరిపోదా?
జై విశ్వకర్మ. ఈరోజు శ్రీ రాజరాజేశ్వర కార్పెంటర్ సేవ్ సొసైటీ నూతనంగా ఎన్నికైన పాలకవర్గానికి నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇట్టి కార్యక్రమానికి ఇట్టి శ్రీ రాజరాజేశ్వర కార్పెంటర్ సేవ్ సొసైటీ అధ్యక్షునిగా ఎన్నికైన శ్రీ బోగోజి ఆంజనేయచారికి మరియు ప్రధాన కార్యదర్శిగా ఎన్నికైన స్తంభంపల్లి శ్రీధర్చారి గారికి మరియు కోశాధికారిగా ఎన్నికైన వేములవాడ ఆంజనేయచారి గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరియు నూతనంగా ఎన్నికైన కమిటీ సభ్యులందరూ, పాత కమిటీ సభ్యులందరూ కలుపుకొని సంఘ అభివృద్ధికి తోడ్పడతారని నేను ఈ ఈ సభముఖంగా వారిని కోరుతున్నాను. గెలుపోటములు సహజం. మనము గెలిచినా ఓడినా అందరము మన సంఘ సభ్యులమే కాబట్టి మన సంఘాని అభివృద్ధికే పాటుపడదాం కాబట్టి గెలుపోవడంలో ఉన్నది అదొక రోజు మాత్రం చూసుకోవాలి. అందరం కలిసిమెలిసి సంఘ అభివృద్ధికి మనం అందరం కలిసి.